ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం బస్ యాత్ర పోతా అంటే విశేష జన ప్రభంజనం అనేది ఈ రాష్ట్రంలో చూస్తున్నారు. రోజు రోజు కూడా వైఎస్ఆర్సీపీ గాలి వీస్తానే ఉంది. ఎందుకంటే ప్రజలే స్వచ్ఛందంగా పాల్గొని ఆయనకు మద్దతు పలుకుతారు. మేముండాం నీకు తోడు, మాకు ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఇన్ని చేసినప్పుడు దాన్ని రుణం తీర్చుకునే టైం మాకు వచ్చింది అని ప్రజలు ఏకకంఠంతో కూడా చెప్తున్నారు. మేము కూడా తాడిపత్రిలో మేము తిరిగేటప్పుడు కూడా పెన్షన్దారులు కావచ్చు, చేయు చేయూత, ఆసరా, అమ్మఒడి ఇలాంటి లబ్ధి చెందిన వారు ప్రతి ఒక్కరు కూడా మా మా మద్దతు నీకుందిన్నా ఖచ్చితంగా ఈసారి నీకే ఓటేసి గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. దానికి తోడు కూడా వలసలు కూడా వస్తారు. గ్రామీణ ప్రాంతాలలో వలసలు కూడా వస్తారు. ఈ వలసలు మా దగ్గరకు వచ్చే వాళ్ళంతా రైతులు, రైతు కుటుంబీకులు, సామాన్య ప్రజలు మా దగ్గర వస్తారు. ఖచ్చితంగా ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ తాడిపత్రిలో వీసాందనేది నా అభిప్రాయం. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే మా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఏందో మాకు ఇంతమంది చేరినారని ఒక అభిప్రాయం తప్ప వాళ్ళలో మానసికంగా ఎక్కడో ఒకసారి లోపం కల్పిస్తానే ఉంది. ఏంటి కల్పిస్తుందంటే నేను ఇంత మంది లీడర్లను నేను చేర్చుకున్నా కూడా ప్రజల్లో నా మీద సానుభూతి కూడా లేదు అనే అభిప్రాయం ఆయనలో కూడా ఉంది, అస్మిత్ రెడ్డిలో కూడా ఉంది. ఎందుకంటే ఉదాహరణకు ఆయనే చెప్తాడు, నిన్న ఏడనో అంగన్వాడీ టీచరు రాయల చెరువులోనే ఎన్నో ఆమె మేము నీకు మద్దతు పలుకుతామని చెప్పినా కూడా నాలుగు సంవత్సరాల నుండి మమ్మల్ని పొర్లిచ్చినారు అని చెప్తాడు. అంటే మళ్ళా ఐదు సంవత్సరాలు కూడా అదే జరుగుతుందని కూడా దేవుడు కూడా తిరుగుతూ అంటాడు ఎప్పుడన్నా కానీ తదస్సు అని చెప్తా అంటాడు. ఆయన ఆ మాట చెప్పినప్పుడు దేవుడు తదస్సు అని చెప్పినాడంట. అందుకే ఆమె ఉద్యోగం కూడా పోయింది, ఈయన కూడా మనశ్శాంతిగా ఉన్నాడు. అంటే దేవుడు తదస్సు చెప్పినాలే, ఎక్కువ కష్టపడితే ఉపయోగం కూడా లేదనే ఆలోచనలో వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు అభివృద్ధి చేయలేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
దానికి కూడా చెప్తా, నేను అభివృద్ధి చేయలేదని కాదు, కానీ మున్సిపాలిటీలో టెండర్లు వేసినాం చాలా. దానికి అతని మెరిట్ బుక్లో కానీ అతని కౌన్సిల్లో కానీ మేము ఇంటింటి కొలాయి కూడా అమృత స్కీమ్ కింద తీసుకురావడం జరిగింది. దీనికన్నిటికీ అడ్డం వేయడంతో దేకిలు ఈ రోడ్ల మీద ఆయన నేను పరిశీలించిన తర్వాతనే మీరు అగ్రిమెంట్ చేయండి అని చెప్పి ఒక చిన్న మెలకువ పెట్టాడు. అంటే ఆయన పరిశీలించేది ఎప్పుడు, మేము అగ్రిమెంట్ అయ్యేది ఎప్పుడు, టెండర్లు వేసిండేది అంతా మేమే వేసినాము చాలా మటుకు పర్సంటేజ్. ఆయన తాడిపత్రి అభివృద్ధి చెందకూడదు అనేదే అతని ఆలోచన. ఒకవేళ ఆలోచన లేకపోతే సంవత్సరం నుండి ఎప్పుడు పరిశీలించకూడదు, ఎప్పుడు వేయకూడదు. ఈ రోజు కూడా ఆయన మనసులో ఏముందంటే ఎక్కడన్నా కానీ అంచివై పడితే తప్ప మా దగ్గరకు వచ్చేది, లేకపోతే ఎవరు రారు అనే ఆలోచన ఆయనలో ఈ రోజు కూడా ఉంది. ఒక నట జీవితం గడుపుతాడు ఆయన. మున్సిపల్ ఎలక్షన్లో నేను కుంటుకుంటూ నడిచి ఎన్నో యాక్షన్లు వేసి మా వాళ్ళను కొంతమందిని లోపరుచుకొని పాతప్పులు కట్టి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పాతప్పులు కట్టే వాళ్ళు లేరు, కట్టించుకునే వాళ్ళు కూడా మా దగ్గర ఎవరు లేరు. అతనికి అతను మళ్ళీ ఏ యాక్షన్ వేసినా అందరికీ తెలిసిపోయింది. అతను చెప్పే మాటలకు చేసే దానిలకు అర్థం లేదు. ఎందుకు చెప్తానంటే కులానికి ఒక సంవత్సరం నేను చైర్మన్ ఇస్తా అని చెప్పినాడు. ఇంతవరకు ఆయన చైర్మన్ తప్ప ఎవరికి చైర్మన్ ఇచ్చిన పాపాన్ని కూడా పోలే. మళ్ళీ ఇప్పుడు మా పార్టీ ఉంటే ఎవరన్నా వస్తారేమో అని చెప్తాడు, మీకు చైర్మన్ ఇస్తా, అయిపోతానే ఇస్తా అంటాడు. అయిపోతానే ఇచ్చేది కాదు, కానీ కాలేజీ గ్రౌండ్ నాడు నేడు కింద కాంపౌండ్ కడతా ఉండేది వద్దనిండేది ఏంటంటే ఆ ఫుట్పాత్ తీసేయాల్సి వస్తుంది అని. వచ్చిన వాళ్ళకంతా ఈ ఫుట్పాతే మీకు గతి అనే దానికి అదే ఉదాహరణ అని కూడా నేను మీకు తెలియజేస్తాను.